Hi friends, welcome to our channel. ఈ రోజు మీరు వినబోయే కథ పేరు తేనెటీగల సహాయం. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. పూర్వం జావా దేశాన్ని పరిపాలిస్తున్న యోగదత్తుడు అనే రాజుకు సుమతి అనే చక్కటి చందమామ లాంటి కూతురు. ఈ సొగసైన చిన్నదాన్ని సొంతం చేసుకోవడానికి దేశ దేశాల్లోని రాకుమారులు పోటీ పడతా ఉంటారు. వాళ్ళలో సింహల దేశపు రాకుమారుడు సింహకేతు ఒకడు. ఈ సింహకేతు పెద్ద సైన్యాన్ని పోగు చేసి పెద్ద పెద్ద ఓడల్లో జావా దేశం మీదకి యుద్ధానికి వస్తాడు. యోగదత్తుడికి విషయం తెలిసి మంత్రులను సలహా అడుగుతాడు. అప్పుడు మంత్రులు సామంతులు అందరూ మేము యుద్ధం చేసి సింహకేతును జావా దేశంలో కాలు కూడా పెట్టకుండా పారిపోయేలాగా చేస్తాం, మేం ధైర్యంగా ఉండండి రాజా అని చెప్తారు. కానీ యోగదత్తుడు అందుకు ఒప్పుకోడు. రాజులు యుద్ధం చేయటం ప్రజలకు మంచిది కాదు. ఏ రాజైనా సరే ఓడిపోయినా గెలిచినా నష్టపోయేది ప్రజలే. ఇక నాకు ఈ రాజ్యం వద్దు, ఈ రాజ్యాన్ని ఈ ప్రజలను అతన్ని పరిపాలించమని చెప్పండి. నాకు కావాల్సింది ఈ రాజ్యంలోని ప్రజలు సంతోషంగా ఉండటమే. నాకేం అభ్యంతరం లేదు. నేను నా భార్య పిల్లలను తీసుకొని అడవికి వెళ్ళిపోతాను అంటాడు యోగదత్తుడు. యోగదత్తుడు అన్నమాట ప్రకారం అడవికి ప్రయాణమై వెళ్తా ఉంటే ఆ రాజ్యంలోని ప్రజలంతా మా సంతోషం కోసం రాజుగారే రాజ్యం వదిలి వెళ్తుంటే మేమెలా సంతోషంగా ఉంటాం, మా రాజుగారు ఎక్కడ ఉంటే మేం కూడా అక్కడే ఉంటామని అందరూ మంత్రులు సామంతులు ప్రజలు అందరూ వెళ్ళిపోతారు ఆయనతో పాటి. ఇక సింహకేతువుకు రాజ్యంలో నరమానవుడు అనేవాడు ఒక్కడు కూడా లేడు అన్న విషయం తెలిసి నిరుత్సాహపడతాడు. యోగదత్తుడు ఎక్కడ ఉండేది తెలియడం ఎలా, చెప్పేవాళ్లే లేకుండా పోయారే, ఇప్పుడు కనుక్కోవడం ఎలా, అతని జాడ తెలుసుకోవడం ఎలా అని తనలో తాను అనుకుంటా ఉంటాడు. యోగదత్తుడేమో దట్టమైన అడవికి పోయి అక్కడ ఒక గృహలో భార్య బిడ్డలతో అక్కడ ఉంటాడు. యోగదత్తుడికి రోజు ఒక చోటికి వెళ్ళి తపస్సు చేసుకోవడం అలవాటుగా ఉంటది. రోజులాగానే ఒకరోజు తపస్సు చేసుకోవడానికి వెళ్తా ఉంటాడు. వెళ్లే దారిలో తామర పువ్వుల కొలనుంటది. అక్కడ ఒక తామర పువ్వు మీద సాలెపురుగు వల పన్ని ఉంటది. ఆ వలలో తేనెటీగ చిక్కుకుంటది. చిక్కుకొని బయటికి రావడం కోసం ప్రయత్నిస్తా ఉంటది. కానీ దానివల్ల కాదు. ఇదంతా గమనించిన యోగదత్తుడు అయ్యో పాపమని జాలి వేసి తేనెటీగను కాపాడతాడు. ఇక తన దారి వెంట తను వెళ్ళి రోజులాగానే తపస్సు చేసుకుంటా ఉంటాడు. అప్పుడు జగన్మాత ప్రత్యక్షమై ఓ రాజా అని పిలుస్తుంది. అప్పుడు రాజు కళ్ళు తెరిచి చూస్తాడు. అప్పుడు ఎదురుగా జగన్మాత ఉంటది. ఓ రాజా, తేనెటీగలకు నువ్వు చేసిన సహాయం ఊరికే పోదు. శత్రువుల నుంచి నీకు ఆపద పొంచి ఉంది. ఆ సమయంలో నిన్ను ఆ తేనెటీగలే కాపాడుతాయి. ఇక్కడ ఉన్న చెట్లతో కోటగట్టు, జావా దేశపు తేనెటీగలన్నీ వచ్చి అందులో ఉంటాయి అని చెప్పి వెళ్ళిపోతది జగన్మాత. ఇక జగన్మాత చెప్పినట్లుగానే కోట కడతాడు యోగదత్తుడు.
తేనెటీగలన్నీ వచ్చి అందులో ఉంటాయి. అతని ప్రజలు కూడా ఆ కోటలోనే ఉంటారు. కొంతకాలానికి కొద్ది రోజులు రోజులు హైహైగా గడిచిపోతాయి. కొన్ని సంవత్సరాల తర్వాత యోగదత్తుడు అడవిలో ఉన్న విషయం తెలిసి సింహకేతువుకి యోగదత్తుని చంపి కూతుర్ని ఎత్తుకుపోదామని పెద్ద సైన్యంతో వచ్చి కోటను ముట్టడిస్తాడు. అతనికి ఎవ్వరూ ఎదురు చెప్పరు. అతన్ని ఎదిరించడానికి ఎవ్వరూ సాహసించరు. సింహకేతు కొయ్య కోటను ధ్వంసం చేసేస్తాడు. ఇంకేముంది, తేనెటీగలు జుమ్మని లేసి సింహకేతువును, అతని సైన్యాన్ని, గుర్రాల్ని చచ్చేటట్లుగా కుట్టేస్తాయి. పాపం సింహకేతువుకు ముఖమంతా వాచిపోతుంది. కళ్ళు కనపడక గుర్రం మీద నుంచి కింద పడిపోతాడు. యోగదత్తుడు అతన్ని గృహలోకి తీసుకుని పోయి గాయాలన్నీ మానిపి తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు. అప్పుడు సింహకేతు బుద్ధి తెచ్చుకొని జావా దేశపు ప్రజలను చక్కగా పరిపాలిస్తూ అక్కడే ఉండిపోతాడు. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.